Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు మేము సబ్మెరైన్ మ్యూజియంకి అయితే వచ్చామండి. ఇంకా ముందుగా అయితే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అండి. ఇంకా పబ్లిక్ చూడండి ఎంత ఉన్నారో, లైన్ క్యూ క్యూ అయితే ఉన్నామండి. మేము మధ్యలో ఉన్నాము. ఇంక ఇప్పుడైతే టికెట్స్ తీసుకొని ఇంకా సబ్మెరైన్ మ్యూజియంలోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా పైన ఫ్లైట్లు, మధ్యలో బీచ్, ఎంత థ్రిల్లింగ్గా ఉందంటే అంత థ్రిల్లింగ్గా ఉందండి. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి, స్లోగా ఇంకా వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే చూడొచ్చండి మనం అన్నీ అప్పటి కాలంలో వాళ్ళు షిప్లో ఎలా వెళ్ళి ప్రయాణించే వాళ్ళు అని ఉందా అన్ని విధాల గురించి అండి. ఇది పిల్లలకైతే చాలా మైండ్కి ఇలాంటివి చూపిస్తే పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. వాళ్ళకు కూడా టీచర్స్ చెప్పేటప్పుడు చాలా బాగా కూడా అర్థమవుతాయండి. ఇంక ఇవి బాత్రూమ్స్ అండి. ఇంక ఇవి చూడండి, ఇంకా వీళ్ళు నడిపే వాళ్ళు, వీళ్ళు ట్రైనర్స్ అండి. ఇంకా వీళ్ళు చూడండి బోట్ని నడుపుతారు కదండి వాళ్ళు వీళ్ళు. ఇంకా పడుకునే మంచాలండి లోపలనే చూడండి, మనుషులు కూడా పండుకున్నట్టే ఉందండి. అచ్చం మనుషుల్లాగానే ఉందండి చూస్తుంటే, ఏదో హోటల్కి వెళ్ళినట్టే ఉందండి నాకైతే. ఇంక ఇవన్నీ పార్ట్స్ అండి, లోపల పార్ట్స్ ఈ విధంగా ఉంటాయి. ఇంక ఇవి గ్యాస్ అండి. ఇంక ఇక్కడ అన్నీ తెలుగులో కూడా రాసి ఉన్నాయండి, బాగా అర్థం అవ్వడానికి కూడా ఏవేవి ఎక్కడుంటాయి అనేది. ఇంకేవి వేరే బెడ్స్ కూడా అండి. ఇంకా ఇవి డైనింగ్ హాల్ అండి, ఇక్కడ ఫుడ్ తింటారు వీళ్ళు. ఇక్కడైతే ఫుడ్ తింటున్నారు. ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి తెచ్చుకుంటారండి వీళ్ళు. ఇంకా షిప్ లోపలికి వెళ్తే సముద్రంలోకి బయటికి రాను ఉండదు కదండి. ఇంక ఇక్కడ జనం ఎక్కువ క్రౌడ్గా కూడా ఉందండి. ఇంకా అందుకే స్లోగా వీడియో నడుస్తుంది, స్పీడ్లో పెడితే అర్థం కాదు కదా అని స్పీడ్లో పెట్టలేదండి. ఇంక ఇక్కడ కూడా పడుకొని ఉన్నారండి. ఇంకా ఇక్కడ వంగి వెళ్ళాలండి కొంచెం. ఇంకా మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఇవన్నీ చూసి. ఇవి ఫ్యాన్స్ అండి, కంప్యూటర్ అంటండి ఇక్కడ చూడండి, ఇదేమో కంప్యూటరు.
ఇంకా మా అన్నయ్య కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడండి, అన్నీ ఈ విధంగా ఉంటాయి అది ఇదని. మాకైతే ఇలాంటివి చూడాలి, పిల్లలకి చూపించాలి అని చెప్తున్నాడు. ఇంకా ముందుకైతే స్లోగా వెళ్తున్నామండి. ఇంకా ఒక్కొక్క దగ్గర అయితే మా అన్నయ్య ఆపి చెప్తున్నాడు. చూడండి, అన్నీ చూపిస్తున్నాడు కూడా. ఇంకా అన్నీ ఈ విధంగానే ఇవి డ్రైవ్ చేస్తారు కదండి, అవండి. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి. ఇంకా ఒక్కొక్కటిగా ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. నాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి వీడియో తీస్తుంటేనే. మనం చూసిందే కాకుండా ఇంకొక 10 మందికి చూపిస్తే వాళ్ళు కూడా, వెళ్ళని వాళ్ళు కూడా ఈ విధంగా వీడియో చూసి నేర్చుకుంటారు కదండి,
మనకే మంచిది కదండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా ఇటు సైడ్ కూడా వెళ్తూ ఉన్నామండి. ఇంకా ఇక్కడ కూడా వంగి వెళ్ళాలి. చాలా పెద్దగా ఉందండి లోపల అయితే షిప్పు. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఈ మ్యూజియం అనేది. బీచ్లు అవి ఇవి ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదండి, ఇట్లాంటి మ్యూజియంలు చూడాలి. చూడడం వల్ల మనకు కూడా కొంచెం నాలెడ్జ్ అనేది ఉంటుందండి.
ఇవి వైర్స్ అండి, ఏవో వైర్స్. ఇవి చూడండి, వాళ్ళు నీళ్ళలోకి వెళ్ళినప్పుడు ఆక్సిజన్ పెట్టుకుంటారు కదండి, దానికి సంబంధించిన రూమ్ అండి ఇది. చూడండి, బొమ్మ కూడా ఆక్సిజన్ పెట్టుకున్నట్టుగా ఉంది కదా. ఇవి వాళ్ళకు వచ్చిన మెడల్స్ అండి అప్పట్లో. ఇప్పుడు ఇంకా ఇటు నుంచి ఇంకా మనం చూసుకొని ఇటు నుంచి ఇటే బయటికి దారి ఉందండి, మళ్ళీ వెనక్కి వెళ్ళే అవసరం లేదు మనకి. ఇంకా లోపలికి వస్తే మళ్ళీ వేరే దారి నుంచి పంపించేస్తారు మనకి. ఇంక ఇక్కడైతే మళ్ళీ కిచెన్ అండి. ఇంకా వీళ్ళు వండుకునే విధానం, డబ్బాలు అన్నీ కిచెన్ స్టోర్ సంబంధించినవండి ఇవన్నీ. చూడండి, ఇక్కడ మనిషి కూడా వండుతూ ఉన్నాడండి. చూడండి, ఈ విధంగా వండుతున్నాడు. ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నారండి. ఇడ్లీలు సాంబార్ ఏమోనండి అది. అప్పట్లో ఈ విధంగా చేసుకునేవాళ్ళు. ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా మళ్ళీ పక్కనే బీచ్ ఉందండి. ఇంకా బీచ్ దగ్గరకు అయితే వెళ్ళామండి. పాపం ఒక
తాబేలు అయితే చచ్చిపోయి ఉందండి. చాలా బాధగా అనిపించింది. చూడండి ఎంత పెద్దగా ఉందో తాబేలు అనేది. వీడియో నచ్చిన
ఇంకా మా పిల్లలు అయితే ఇంకా నీళ్ళల్లో ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకొక 10 నిమిషాలు అయితే ఇక్కడ స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ వెళ్ళిపోయామండి. ఇంకా నా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా పాప మా బాబు అయితే ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, మా అన్న కొడుకు కూడా అండి.
ఇంకా చూడండి పిల్లలకి నీళ్ళల్లో అంటేనే హ్యాపీ కదా. ఇంకా వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి అండి.